గతంలో పవన్ కళ్యాణ్ చెప్పినట్టు ఆంధ్ర ఎంపీలు కారం పూసుకుంటారా? పదే పదే భయం లేదు అని చెప్పుకునే పవన్ కళ్యాణ్ ఎందుకు భయపడుతున్నారు? ఎన్నికల్లో కూటమి వాగ్దానాలు ఏంటి, ఆచరిస్తోందేంటి? పవన్ కళ్యాణ్ చెప్పగలరా? పోలవరం ప్రాజెక్టును కట్టలేని ప్రభుత్వం రాజధానిని నిర్మిస్తుందట. ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం కేంద్రాన్ని ప్రశ్నించలేని అసమర్థతను అంగీకరించే దమ్ము ధైర్యం పవన్ కళ్యాణ్కు ఉందా? మేడా శ్రీనివాస్ సంచలన విమర్శలు చేశారు. ఆంధ్రప్రదేశ్ అప్పుల రాష్ట్రం కాదు, సంపద రాష్ట్రం అని నిరూపిద్దాం, నేను సిద్ధం, మీరు సిద్ధమా అని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ ప్రధాన కార్యాలయంలో జరిగిన పార్టీ వారాంతపు సమావేశంలో ఆర్సీపీ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ స్వచ్ఛమైన ఆంధ్రులను సూటిగా అడిగారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రంలో మోసపూరిత వాగ్దానాలతోని అసలు పాలనని పూర్తిగా విషతుల్యం చేసేటటువంటి పాలకులతోని ఈ రా ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు ముడిపడి ఉంది. ఎందుకంటే రాష్ట్రానికి భవిష్యత్తు ఉందో లేదో అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. ఉదాహరణకి పవన్ కళ్యాణ్ గారు ఈ ఆంధ్ర ఎంపీలకి కారం పూసుకోవాలి, పౌరుషాలు చచ్చిపోయినాయి, ఈ ఆంధ్రప్రదేశ్ ఎంపీలు అందరూ కూడా ఒంటి నిండా కారం పూసుకుంటే ఢిల్లీలో పార్లమెంట్లో నోరు వస్తుంది అని నోటికొచ్చిన వాగ్దానాలు చెప్పారు. ఇప్పుడు కారం పూసుకోవాల్సింది పవన్ కళ్యాణా లేదా ఆంధ్రప్రదేశ్ ఎంపీలా అనేది మొట్టమొదటి పవన్ కళ్యాణ్ గారు తేల్చాలి. అలాగే రాజధానిని నిర్మించలేనటువంటి వీళ్ళు, పోలవరం పోలవరం ప్రాజెక్టు నిర్మించలేనటువంటి వీళ్ళు రాజధాని నిర్మిస్తానంటున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా విభజన హామీలు ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి, ఈరోజు ప్రత్యేక హోదా విభజన హామీలు వస్తేనే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి మెరుగుపడతాయి. ఈరోజు అయ్యేవి లేకుండా అన్ని జిల్లాలు ఎడారిగా మారాలి, రాజధాని ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది గ్రామాల కోసం రాజధాని కావాలి. ఇది అసలు ఏ నాయకుడైనా ఏ పాలకుడైనా ఇంత దరిద్రంగా ఆలోచించేటటువంటి నాయకులు ఉన్నారా? ఈ రాష్ట్రం అంతా ఎడారైపోతుంది. ఏ జిల్లాలోని కూడా ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, పారిశ్రామిక అభివృద్ధి లేదు. అలాగే యువత నిరుద్యోగులు విపరీతంగా గ్రామాల్లో పెరిగిపోతున్నారు. ఇంత ఘోరమైనటువంటి అప్రజాస్వామిక పాలనని సాగిస్తున్నటువంటి ఈ పాలకులు ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు పనికిరారు. ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్ బాగుపడాలి అంటే, ఈ ఆంధ్రప్రదేశ్కి స్వర్ణయుగం రావాలి అంటే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక్కటే మార్గదర్శకం. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఈ ఆంధ్రప్రదేశ్ అనే కమిట్మెంట్తో ఉన్నటువంటి రాజకీయ పార్టీ. నా రాష్ట్రం నా దేశం అనే ఒక ఆలోచన దృక్పథంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక పార్టీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ. ఈరోజు పవన్ కళ్యాణ్ పచ్చి అబద్ధాలు, అలాగే తెలంగాణలో కేసీఆర్ని మించినటువంటి అబద్ధాలు ఈరోజు పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో ఆడుతున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఏం చెప్పారు మీరు?
ఉద్యోగాలు, ఉపాధి మెరుగుపరుస్తా అన్నాం, అలాగే పోలవరం ప్రాజెక్ట్ అన్నాం, అలాగే ప్రత్యేక హోదా విభజన హామీలు అన్నాం. ఈరోజు మీరు చేస్తుంది ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఒక భిక్షాన్ని మీరు అది వరంగా స్వీకరించి అక్కడ భజన చేస్తున్నారు. రాష్ట్రం ఏమైపోతున్న అర్థంగా అర్థం అసలు మీరు ప్రశ్నించే పరిస్థితుల్లో లేరు. ఈ రాష్ట్రంలో మానవ హక్కులు సర్వనాశనం అయిపోతున్నాయి. ఆడపిల్లలకు భద్రత లేదు. అందరి దగ్గరికి వెళ్ళి ఏదో ఓదారుస్తున్నట్టు ఫోటోలకు ఫోజులు ఇస్తూ చేయడం కాదు. మీరు పవర్లో ఉన్నారు, ఇంకా మీరు ప్రతిపక్షంలో ఉన్నారనుకొని ఓదార్పు యాత్రలో అలాగే తల మీద చేతులు వేసి ఏదో మీ యొక్క మేనరిజం సినిమా స్టైల్ని చూపించడం కాదు. మీరు అధికారంలో ఉన్నారు, ప్రజలను మోసం చేసో మాయ చేసో ఈరోజు అధికారాన్ని సంపాదించారు. మీరు ఖచ్చితంగా మీరు ఈ రాష్ట్రానికి భద్రత కల్పించాలి, మెరుగైనటువంటి పాలన కావాలి, భద్రత కావాలి, హ్యూమన్ రైట్స్ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ జరగాలి, ఆడబిడ్డలకు మా భద్రత కావాలి. ఏమీ లేకుండా మీరు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత, ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగిన తర్వాత ఆ ఇంటికి వెళ్ళి తల మీద చెయ్యేసి ఓదారిస్తే సమస్య పరిష్కారం కాదు. మీరు ప్రతిపక్షంలో ఉన్నారనుకునేటటువంటి మైండ్ సెట్ నుంచి బయటకు వచ్చేసి ఈ రాష్ట్రంలో ఎవరికి ఏ న్యాయం జరిగినా ఉప ముఖ్యమంత్రి హోదాలో మీరు న్యాయం చేయండి. ఇంకా ఘోరమైనటువంటి పరిస్థితి భయమేస్తుంది. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఏంటన్నది. అప్పుల అప్పుల ఆంధ్రప్రదేశ్గా మారుస్తున్నారు. ఈ రాష్ట్రం సంపద రాష్ట్రం, వెల కట్టలేనటువంటి సంపద ఈ రాష్ట్రంలో.